బ్యాక్ అంతా మనకి ఇలా హెవీగా thread knot work, French knots అవి ఇచ్చారండి. ఫ్రంట్ వచ్చేసి మీకు ఈ విధంగా ప్రిన్సెస్ కట్ ఉంటుంది, ఫ్రంట్ హుక్స్ ఉంటాయి, లోపల pure cotton lining with margins ఉంటుంది.
ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మేము బొటిక్ టేస్ట్ ప్రకారం మేము బ్లౌజెస్ అనేది రెడీ చేస్తాము. విత్ రీజనబుల్ ప్రైస్కి మిక్స్ అండ్ మ్యాచ్గా కూడా వేసుకోవచ్చు.
చాలా రకాల sarees కి మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు.
సో మనం రఫ్గా యూజ్ చేసుకున్నా కానీ మనకేం ప్రాబ్లం ఉండదు.
చాలా బాగుందిరా, అసలు చాలా రిచ్ లుక్ ఉంది.
సో శారీ అవుట్లుక్ అనేది ఇలా వస్తుంది.
తను వేసుకుంటే ఇంకా బ్యూటిఫుల్ ఉంది.
సో దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి.
మలై కాటన్
మొలై కాటన్ చాలా ప్యూర్ మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. మీరు వాష్ చేసినా కానీ పాడవదు. ఇది
మెటీరియల్ చాలా బాగుంది, సాఫ్టీ మెటీరియల్ అండి.
సాఫ్ట్ మెటీరియల్ అండి.
కోల్కతా మోడల్స్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకుంటున్నారు కాబట్టి ఇది చూడండి ఎంత హెవీ వర్క్, మధ్యలో మొత్తం థ్రెడ్ వర్క్ అలా ఫిల్లింగ్ అది నీట్గా ఇచ్చారు.
ఇది బ్రైడల్ స్టిచ్చింగ్ అయిన తర్వాత అయితే చాలా నీట్గా అవుతాయండి.
ఓకే
ఇవన్నీ కూడా కుప్పాడం sarees అండి. సో కుప్పాడం వీవింగ్ sarees లుక్ అనేది ఇలా వస్తుంది, చాలా బాగుంటున్నాయి ఇవన్నీ కూడా.
ఓకే, కంఫర్ట్గా కూడా ఉంటుంది.
చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. సో ఇవన్నీ కూడా యూనిక్ బొటిక్ స్టైల్ sarees అనమాట.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం Kshethra enterprises లో huge varieties of sarees and బ్లౌజెస్ని చూద్దామండి. సో వన్ స్టాప్ డెస్టినేషన్ అయిపోయింది ఇప్పుడు మనకి వెడ్డింగ్ సీజన్లో. 300 రూపీస్ నుంచి కూడా చీరలు మనకి 1900లో, బయట 4000 ఉండే చీరలు ఇక్కడ 1900లో దొరికేస్తున్నాయండి. సో uppal లో ఉంటుంది షాపు. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మెట్రో నుంచి ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ Venkateshwara swamy temple దగ్గర ఇప్పుడు ఇంకా చాలా పెద్ద షాప్ పెట్టారండి. సో మీకు బ్లౌజెస్ అయితే లైక్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అన్ని వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా హెవీగా మగ్గం వర్క్ బ్లౌజులు, కోల్కతా నుంచి మనం డిజైనర్ బ్లౌజెస్ చూస్తాము, హెవీగా థ్రెడ్ వర్క్ వచ్చినవి, అవి కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. చీరలో 1000 రూపీస్లో 3 ఆప్షన్స్ కానీ, 900లో కూడా ఇలాంటి హెవీగా లుక్ వచ్చే పట్టు చీరలు 1200, 1400, 2000 వరకు, 1900 రేంజ్ వరకు చూపించామండి. ఇలా మంచి ఫాలింగ్ మెటీరియల్ ఉండి బయట మనకు ఒక 3000 ప్లస్ ఉండే చీరలు ఇక్కడ 1900లో వచ్చేస్తున్నాయి. అండ్ వీళ్ళ దగ్గర వీటికి మగ్గం వర్క్లు కూడా బ్లౌజెస్ కూడా దొరికేస్తున్నాయి. కాబట్టి మీరు వెడ్డింగ్ సీజన్ కోసం ఏదైనా బడ్జెట్ ఫ్రెండ్లీగా మంచి అవుట్ఫిట్ తీసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా ఇక్కడికి విజిట్ చేయొచ్చు. రాలేని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారండి, వెరీ ట్రస్టెడ్. అండ్ వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ ఉంటాయి వీటికి సంబంధించి. ఇక్కడైతే మనం అన్నీ చూపించాలి కాబట్టి హడావిడిగా కొన్ని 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 చూపించామండి. బట్ చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. రెడీమేడ్ బ్లౌజెస్లో బోల్డ్ ఆప్షన్స్ ఉన్నాయి. సింగిల్గానే కాదు, హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి కూడా the best price అయితే ప్రొవైడ్ చేస్తారండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ స్వప్న గారు.
హాయ్ అండి.
సో ఇప్పుడు ఇంకా చాలా పెద్ద షాప్ చేశారు.
అవునండి, ఇప్పుడు sarees ఫస్ట్ అయితే మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ సేల్ చేసేవాళ్ళము బల్క్.
ఇప్పుడు మన దగ్గర ఏమేమి దొరుకుతున్నాయి?
అండ్ ఎవరైతే హోల్సేల్గా business స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు కూడా మన దగ్గర చాలా ఎన్ నెంబర్ ఆఫ్ పీపుల్ బల్క్లో తీసుకొని స్టార్ట్ చేస్తున్నారు అండ్ స్టార్ట్ చేశారు కూడా. సో సైమల్టేనియస్గా మేము wholesale readymade blouses, computer embroidery బ్లౌజెస్తో పాటు స్టిచ్డ్ బ్లౌజెస్ కూడా చేస్తున్నామండి. అండ్ సైమల్టేనియస్లీ మగ్గం వర్క్ బ్లౌజెస్, sarees, kurthis and పట్టు sarees కూడా లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు అన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయి.
సో ఈ వీడియోలో అయితే కొన్ని కొన్ని మనం చూద్దాము.
కొన్ని శాంపిల్కి కొన్ని మాత్రమే చూపించడం జరుగుతుంది.
ఓకేరా.
ఓకే,
సో ఫస్ట్ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేటటువంటి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అండి. ఫస్ట్ వీళ్ళు దీంతోనే మొదలు పెట్టారు. సో ఇది ఎంత పడుతుందిరా?
ఇది మీకు సింగిల్ పీస్ అయితే 600 పడుతుందండి. 25 to 50 pieces మీరు తీసుకుంటే జస్ట్ 375 మాత్రమే మీకు.
375. ఓకే
సో ఎవరైనా 10 అండ్ అబోవ్ పీసెస్ కూడా ప్లాన్ చేసుకుంటే వాళ్ళకి 450 ప్రైస్కి కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, 10 డబుల్.
సో చాలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి.
ఓకే,
సో వీడియోలో అన్నీ చూపించలేం కదా, సో కొన్ని ప్రోడక్ట్స్ మాత్రమే ఇవాళ వీడియోలో చూపించడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఈ డిజైన్లో ఎన్ని కలర్లు ఉంటాయి?
ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్. ఇంకొకటి బల్క్లో కూడా మీరు ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటామంటే సో బల్క్ ప్రైస్ కూడా మీరు అడ్వాన్స్ ముందుగా పే చేస్తే మేము అలా కూడా చేసిస్తాము.
ఓకే, ఇది ఎంత, ఎన్ని మీటర్స్ వస్తుంది మెటీరియల్?
ఇది మెటీరియల్ వచ్చేసి 1 మీటర్ పైన 10 సెంటీమీటర్స్ ఎక్స్ట్రా వస్తుంది. సో మనకి XXL వరకు కూడా హ్యాపీగా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఓకే, మెటీరియల్ బాగుంది. ఇది పెద్దదండి బిట్టు కూడా.
సో ఇది పట్టు ఫ్యాబ్రిక్ అండి. నార్మల్గా కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వేరు, పట్టు ఫ్యాబ్రిక్ వేరు అనమాట. సో ఇది మార్కెట్లో కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ తోటి కంపేర్ చేస్తే దీని ప్రైస్ కొంచెం ఎక్కువగానే
ఓకే, ఎక్కువ ఉంటుంది. ఓకే, ఇది చూడండి వర్క్ అనేది ఎంత నీట్గా బ్రాడ్గా ఇచ్చారో.
సో
ఇవన్నీ వీళ్ళ మెషినరీ మీదే ఇస్తారు.
హెవీ వర్క్స్ కానీ సింపుల్ వర్క్స్ కానీ ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకుంటే ప్రైస్ అనేది ఒకే ప్రైస్ ఉంటుందండి.
ఓకే
సో డిజైన్ని బట్టి ప్రైస్ అలా ఏముండదు మా దగ్గర.
ఓకే
జస్ట్ మీరు 25 to 50 pieces తీసుకుంటే 375 రూపీస్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
అండ్ ఎవరైనా business స్టార్ట్ చేసుకునే వాళ్ళకైతే ఇది మంచి అవకాశం అండి. సో బొటిక్స్ వాళ్ళు కానీ అండ్ టైలర్ షాప్స్ వాళ్ళు కానీ లేడీస్ కార్నర్ వాళ్ళు కానీ చాలామంది తీసుకెళ్తున్నారండి.
ఓకే,
సో కొత్తగా ఎవరైనా మీరు business స్టార్ట్ చేయాలనుకుంటే కూడా Kshethra enterprises నుంచి మీరు బ్లౌజెస్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు.
సో అడ్రస్ చెప్తారా ఒకసారి?
ఇది అడ్రస్ వచ్చేసి uppal near Venkateshwara swamy temple అండి. గూగుల్ మ్యాప్లో మీకు Kshethra enterprises అని పిన్ చేసినా కానీ అడ్రస్ అండ్ మ్యాప్ అన్నీ కూడా వస్తాయి.
ఇది కొత్తగా వచ్చింది ఈ ప్యాటర్న్ చూడండి, స్లీవ్స్కి ఇలా
చాలా బాగుంటాయండి ప్యాటర్న్స్ అన్నీ కూడా.
బ్యాక్ నెక్ కూడా మనకి ఈ విధంగా సింపుల్గా నీట్గా ఇచ్చారండి. ఏదైనా ఇప్పుడు చాలామంది sarees బ్లౌజెస్ స్టిచ్ చేస్తున్నారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే మీరు ఇక్కడికి sarees పట్టుకొచ్చేసి చక్కగా మ్యాచప్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి.
సో కట్ వర్క్స్ కూడా ఉంటాయండి. హెవీ కట్ వర్క్స్ కానీ మామూలుగా సింపుల్ వర్క్స్ కానీ కచ్ వర్క్ కానీ అన్నీ ఉంటాయి. బట్ ఏంటి అంటే కొంచెం మీరు చూసుకోవాలి. ఆర్డర్ ప్లేస్ చేసుకునే ముందు మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి.
ఓకే,
బల్క్లో ఎవరైనా తీసుకొని business స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు హ్యాపీగా వీడియో కాల్ ఫెసిలిటీలో మీరు కొంచెం అమౌంట్ ముందుగా పే చేస్తే వాళ్ళు అన్నీ చూపిస్తారు. తద్వారా మీకు డిస్టెన్స్ ఎంత ఉన్నా కానీ మేము కొరియర్ ద్వారా మేము పంపించడం జరుగుతుంది.
ఓకేనా. ఇప్పుడు ఎల్లో మీదనే మనకి ఇలా మీకు
మల్టీ కలర్స్ కూడా ఉంటాయండి. సో మీకు ఏదైనా పర్టికులర్గా ఈ డిజైన్ బాగా నచ్చింది, ఈ డిజైన్లో మాకు 100 పీసెస్ కావాలి, 200 పీసెస్ కావాలంటే కూడా విత్ ఇన్ 1 వీక్లో మేము చేసి పంపిస్తాము.
ఓకేనా. సో ఇవన్నీ ఇలా వీటిల్లో ఇంకా చాలా వెరైటీస్ ఉంటూనే ఉంటాయండి.
చాలా వెరైటీస్ ఉన్నాయండి.
సో మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి నెక్స్ట్ మగ్గం వర్క్ బ్లౌజెస్ చూపిద్దామా స్వప్న?
సో మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
ఓకే,
సో మీరు మిక్స్ అండ్ మ్యాచ్ కింద మీరు కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కానీ స్టిచ్డ్ కానీ మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ మీరు అన్నీ కూడా మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేసి తీసుకుంటే హ్యాపీగా అన్నీ కూడా మీరు హోల్సేల్లో తీసుకోవచ్చండి.
సో మగ్గం వర్క్ ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
అండ్ ఇది బల్క్లో అయితే మేము సేల్ చేసే ప్రైస్ అయితే సింగిల్ పీస్ అయితే మీకు 950కి అండి. సో బల్క్లో తీసుకున్న వాళ్ళకి మీకు 750 ప్రైస్ పడుతుంది.
అంటే ఇది హెవీగా వచ్చిన వర్క్ అండి.
హెవీగా వచ్చింది,
మనకి తక్కువ రేట్లటివి కూడా ఉంటాయి, బట్ ఇక్కడ చూడొచ్చు మీరు ఈ విధంగా.
ఉంటాయి. సో అన్ని బ్రైడల్ వర్క్స్ మీకు బల్క్లో తీసుకుంటే మీకు 750 రూపీస్ పడుతుంది. And Single piece కావాలి అనుకుంటే 950 రూపీస్ పడుతుంది.
okay. అంటే అసలు బ్లౌజెస్ ఏ మోడల్ కావాలన్నా మీకు ఇక్కడ వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పాలండి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా కొత్తవి కోల్కతా మోడల్స్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకుంటున్నారు కాబట్టి. ఇది చూడండి ఎంత హెవీ వర్క్, మధ్యలో మొత్తం థ్రెడ్ వర్క్ అలా ఫిల్లింగ్ అది నీట్గా ఇచ్చారు.
ఇది బ్రైడల్ స్టిచ్చింగ్ అయిన తర్వాత అయితే చాలా నీట్గా అవుతాయండి బ్లౌజెస్ అయితే. సో పట్టు sarees కి తగ్గట్టు బ్లౌజెస్ అన్నీ కూడా రెడీ అవుతాయి.
ఓకే ఓకే
సో ఇవన్నీ కూడా చాలా మంచి షేడ్స్ తోటి వస్తాయండి.
ఓకే.
సో ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి, చాలా బాగుంది. సో ఇలా పేస్టల్ కలర్స్ కూడా కొన్ని ఉంటాయి.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ కలర్. ఓకే
అండ్ మీరు బల్క్లో తీసుకోవాలనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ అండి.
ఓకే. సింగిల్ వాళ్ళకి ఇప్పుడు స్క్రీన్ షాట్ ఇచ్చేయచ్చు.
సింగిల్ వాళ్ళకి మీకు నచ్చిన బ్లౌజ్ కావాలి అనుకుంటే మీకు నంబర్ ఇవ్వడం జరుగుతుంది డిస్క్రిప్షన్ బాక్స్లో. సో 7989160887 ఆ నంబర్కి మీరు వాట్సాప్కి మీరు sarees కానీ బ్లౌజెస్ కానీ పిన్ చేస్తే మీకు మ్యాచింగ్ అనేది వాళ్ళు చూపిస్తారు స్టాఫ్.
ఇవెంత పడతాయిరా?
ఇది వచ్చేసి మీకు సింగిల్ పీస్ 450 పడుతుందండి. బల్క్లో 10 పీసెస్ అండ్ అబోవ్ తీసుకుంటే 375 రూపీస్ పడుతుంది.
ఓకే
మంచి కలర్స్ అండ్ డిజైన్స్ అన్నీ ఎవ్రీడే మీకు చేంజ్ అవుతాయండి. సో ఇప్పుడు వీడియోలో చూపించిన ప్రోడక్టే కావాలి అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
okay
బట్ మా దగ్గర ఇలాంటివి మీకు దొరుకుతాయి అని ఒక అప్డేట్ ఇవ్వడానికి మేము వీడియో చేస్తున్నాము. సో మీకు కావాల్సినప్పుడు మీరు వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి, మా స్టాఫ్ మీకు తొందరగా రెస్పాన్స్ అయ్యి మీకు నచ్చిన కలర్స్ అన్నీ కూడా మీకు పంపించడం జరుగుతుంది.
okay ఓకే.
సో ఇది వచ్చేసి మెరూన్ కలర్లో అండి, చాలా బాగుంది.
సో ఇంకా ఇవి కాకుండా రెడీమేడ్గా like ready to wear blouses కూడా ఉన్నాయి.
ఫ్యాన్సీ వేర్ కూడా ఉన్నాయండి, రెడీ టు వేర్ కూడా ఉన్నాయి, డైలీ వేర్కి కూడా ఉన్నాయి,
సో వీటిల్లో ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, బట్ కొన్ని అయితే మనం వీడియోలో చూసామండి. Okay
చాలా ఉన్నాయండి మెటీరియల్స్. సో ఇవన్నీ కూడా మగ్గం వర్క్లో అండి, బేస్డ్ ఆన్ ప్రైస్ని బట్టి డిజైన్ని బట్టి ఉంటుంది.
okay
సో మీకు ఏవి కావాలనుకున్నా జస్ట్ వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి, క్షేత్ర ఎంటర్ప్రైజెస్ నెంబర్కి. మీకు కావాల్సినవన్నీ కూడా మీ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేసుకోండి.
ఓకే
సో ఇవి వచ్చేసి మంచి మేము హ్యాండ్ మేడ్ అండి, ఇవి మేము ఓన్గా తయారు చేయించినవి ఇవన్నీ కూడా. సో మీకు మార్కెట్ ప్రైస్ కంటే మా దగ్గర చాలా తక్కువ ధరకి దొరుకుతాయి. సో ఎందుకంటే మేము డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం కాబట్టి.
okay okay
so ఇవన్నీ కూడా మీకు జస్ట్ ఏంటంటే 1200 వర్త్ ఆఫ్ ఉంటుందండి.
okay
మొత్తం ఫిట్టింగ్ కూడా బొటిక్ స్టైల్ ఫినిషింగ్ అనేది వస్తుంది.
okay
interlock lining కానీ ఎవ్రీథింగ్ కూడా క్వాలిటీ ఫ్యాబ్రిక్ యూస్ చేస్తాము. అండ్ ఈ ప్రైస్ అయితే మీకు మార్కెట్ ప్రైస్ 1200 అండి. మా క్షేత్ర ఎంటర్ప్రైజెస్ నుంచి మీరు తీసుకుంటే జస్ట్ 950కి మాత్రమే. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
okay ఓకే. బ్యాక్ అంతా మనకి ఇలా హెవీగా thread knot work, French knots అవి ఇచ్చారండి. ఫ్రంట్ వచ్చేసి మీకు ఈ విధంగా ప్రిన్సెస్ కట్ ఉంటుంది, ఫ్రంట్ హుక్స్ ఉంటాయి, లోపల pure cotton lining with margins ఉంటుంది. అంటే ఏ సైజ్ దాకా ఫిట్ అవుతాయిరా ఇవి?
ఇవి 44 వరకు వస్తుందండి. ఇది 44 ఇంక్లూడింగ్ ఎక్స్ట్రా మార్జిన్ 46 వరకు కూడా ట్రై చేయొచ్చు.
44. అంటే XXL వాళ్ళకి ఈజీగా వచ్చేస్తుంది.
XXL వాళ్ళకి వస్తుందండి, XXXL వాళ్ళకైతే రాదు. సో XXXL వాళ్ళు కూడా కావాలి మాకు బల్క్లో కావాలి అంటే మాత్రమే మేము ఆర్డర్ తీసుకుంటామండి.
సింగిల్ పీస్ మీకు ఆర్డర్ కావాలంటే మీరు ఒకసారి స్టాఫ్ తోటి కన్ఫర్మ్ చేసుకొని చెప్తే మేము 15 డేస్ టైం తీసుకొని చేసిస్తాము.
సో స్టాఫ్ ఫుల్గా ఉన్నారు, మీకు క్విక్ రెస్పాన్స్ అయితే ఇస్తారండి.
అవునండి, షూర్గా.
ఓకే, వీడియో కాల్ కూడా తీసుకోండి జెన్యున్గా.
వీడియో కాల్లో కూడా మీరు స్టాక్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు.
అసలు ఇలాంటి కోల్కతా డిజైన్స్కి మీకు ఇంత స్టాక్ ఇంతవరకు నేను ఎక్కడ చూడలేదు హైదరాబాద్లో. ఇంత స్టాక్ మెయింటైన్ చేశారంటే చాలా ప్రైజీగా ఉంటుందండి. బట్ చాలా బల్క్ క్వాంటిటీలో రీటైల్ అండ్ హోల్సేల్ డీల్ చేస్తున్నారు కాబట్టి మనకి ఇంత రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. సో అవే కాకుండా ఇలా రియల్ మిరర్స్ తోటి ఇంకొక ప్యాటర్న్ చూస్తున్నాము. ఒక్కొక్క డిజైన్కి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవెంత పడుతున్నాయిరా?
ఇవి జస్ట్ 750 మాత్రమేనండి. మీకు డిజైనింగ్ అండ్ స్టిచ్చింగ్ అండ్ అన్నీ కూడా ఫినిషింగ్ తోటి జస్ట్ మీకు 750 మాత్రమే.
ఇది మెటీరియల్ ఏంటిదిరా ఇది?
మెటీరియల్ వచ్చేసి ఇది మలయా కాటన్ అండి.
మలై కాటన్.
మలై కాటన్, చాలా ప్యూర్ మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. మీరు వాష్ చేసినా కానీ పాడవదు ఇది.
మెటీరియల్ చాలా బాగుంది, సాఫ్ట్ మెటీరియల్ అండి.
సాఫ్ట్ మెటీరియల్ అండి.
అంటే ఇలా మిర్రర్ వర్క్ మనం చేయించుకుంటే చాలా కాస్ట్ అవుతుంది కదా.
చాలా కాస్ట్ అవుతుందండి.
సింపుల్గా నీట్గా బాగుంది.
బొటిక్లో చేయించుకుంటే అట్లీస్ట్ 1500 వర్త్ ఆఫ్ అవుతుంది ఒక్క బ్లౌజ్ కూడా. అండ్ మీరు ఇలా మా డైలీ అప్డేట్ మీరు చూడాలనుకుంటే Kshethra enterprises YouTube channel ఉందండి. యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము డైలీ పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. అండ్ లైవ్లో కూడా మీరు అన్నీ కూడా చూసి మీకు నచ్చిన ప్రోడక్ట్ మీరు బుక్ చేసుకోవచ్చు.
ఓకే, ఇవి ఎంత పడతాయిరా?
ఇవి కూడా సేమ్, ఇది వచ్చేసి 950 ప్రైస్ పడుతుందండి. 750 to 950 వరకు ఉంటాయండి బ్లౌజెస్ అయితే 950 పడుతుంది.
ఇదిరా? ఇందులో చాలా కలర్స్ కూడా ఉన్నాయండి. చాలా బల్క్ స్టాక్ ఉంది. ఇలాంటి ఫ్యాషనబుల్ ఇప్పుడు ఎలాగో సమ్మర్ కదా, కాటన్ శారీస్కి ఇట్లా స్టైలిష్గా బ్లౌజ్ సెట్ చేసుకోవాలి అనుకుంటే మీరు uppal నుంచి మెట్రో నుంచి ఎంత దూరం ఉంటుందిరా?
మెట్రో నుంచి ఆల్మోస్ట్ 1.5 కిలోమీటర్ ఉంటుందండి.
ఓకే, ఇక్కడ విజిట్ చేస్తే cheeralu తెచ్చుకుంటే అన్ని మంచి మంచి డిజైనర్ బ్లౌజులు సెట్ చేసుకొని వెళ్ళొచ్చు.
సో ఇలా డైలీ వేర్ కూడా ఉంటాయి మ్యామ్. సో డైలీ వేర్ మనకి 450 నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే, ప్యూర్ కాటన్లో ఇలా.
ప్యూర్ కాటన్ అండి. సమ్మర్ వేర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కత్లో కూడా చాలా ఎన్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. సో ఇవాళ ఇక్కత్లో కానీ ఏ ఏ కాంబినేషన్లో కూడా మా దగ్గర చాలా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే
సో ఇది వచ్చేసి డాల్ డిజైన్. సో దీని ప్రైస్ కూడా జస్ట్ మీకు 950 మాత్రమే పడుతుంది.
ఓకే ఓకే, అంటే ఇది హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ లాగా malai cotton మెటీరియల్తోనే వచ్చింది.
Half and half design, Malaya cotton. సో ఇలా ఫ్యాన్సీ వేర్, డిజైనర్ వేర్ అన్ని బ్లౌజెస్ మీకు ఒకటే చోట దొరుకుతాయండి.
ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చాయి ఇవన్నీ.
ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నాయి, మగ్గం వర్క్ అండ్ చాలా ఎన్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి.
ఓకే, ఇది చూడండి కొంచెం లేటెస్ట్గా వచ్చింది మనకంతా బటర్ఫ్లై డిజైన్ అండి.
శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాం మేము ఇవాళ.
మొత్తం ఎంబ్రాయిడరీని ఇలా స్లీవ్స్కి కూడా హెవీగా వచ్చింది.
సో ఇది వచ్చేసి గోటాపట్టి వర్క్ అంటారండి ఇది.
అండ్
సో ఇది కూడా వన్ ఆఫ్ the design ఇది.
ఓకే, బాగుంది. సింపుల్గా ఉన్నాయి, హెవీగా ఉండేవి కూడా ఉన్నాయండి. ఓకే,
సో అన్ని రకాల కలెక్షన్ అనేది మీకు క్షేత్ర ఎంటర్ప్రైజెస్లో హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి.
హకోబా వర్క్ ఇది.
హాకోపా వర్క్ కూడా ఉన్నాయి. ప్లెయిన్లో కూడా కావాలి, కొంచెం ఫ్లోరల్ ప్రింట్ శారీస్కి అయితే ప్లెయిన్ శారీస్కి ప్లెయిన్ బ్లౌజెస్ అయితే చాలా బాగా అడుగుతున్నారండి. సో అందుకని ప్లెయిన్ బ్లౌజెస్ కూడా ఉంటాయి.
అన్ని కలర్స్ ఉంటాయారా దీంట్లో?
అన్ని కలర్స్ ఉంటాయండి.
ఎంత పడుతుంది ప్లెయిన్ అయితే?
ప్లెయిన్ వచ్చేసి మీకు 450 నుంచి 650 వరకు ఉంటుంది.
మలై కాటన్ ఇది కూడా.
విత్ లైనింగ్ ఒక ప్రైస్ ఉంటుందండి, వితౌట్ లైనింగ్ ఒక ప్రైస్ ఉంటుంది. సో ఇవి వచ్చేసి బనారస్ అండి.
ఓకేరా.
సో ఇది మీకు ఫ్యాన్సీ శారీస్కి అండ్ పట్టు శారీస్కి కూడా మనం యూస్ చేసుకోవచ్చు.
అంటే కొంచెం ఫ్యాన్సీ చీరలకి వాటికి. ఓకే, ఎల్బో స్లీవ్స్తో వచ్చింది.
ఎల్బో స్లీవ్స్ వస్తాయి అండ్ మీకు ఫినిషింగ్ కూడా బొటిక్ ఫినిషింగ్ ఉంటుందండి. ఇంటర్లాక్ అన్నీ కూడా ఉంటాయి.
సూపర్ ఉంది. లోపలంతా ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చేసారు.
సో ఇవన్నీ కూడా మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. సో అందుకనే మేము ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఇవ్వగలుగుతున్నాము.
ఎంతరా ఇది ప్రైజు?
ఇది ప్రైస్ వచ్చేసి మీకు 650 పడుతుందండి.
ఓకే, వీటిల్లో
ఇందులో ఏది తీసుకున్నా మీకు జస్ట్ 650 పడుతుంది. సో ఇది మీకు 44 సైజ్ వరకు వస్తుంది.
ఓకే,
బ్లూ కలర్ అండ్ అన్ని కలర్స్ ఉంటాయండి. లైక్ ఇందులో మీకు టిష్యూలో కూడా ప్లెయిన్ కావాలి అనుకున్న వాళ్ళకి ప్లెయిన్లో కూడా ఉన్నాయి.
ఓకేరా.
సో ఇవన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్.
ఇవైతే ఎంత పడతాయి టిష్యూవి?
ఈ టిష్యూవి కూడా మీకు జస్ట్ 650 పడుతుంది మ్యామ్.
650లో వచ్చేస్తుంది.
650 ఓన్లీ స్టిచ్చింగ్ ప్రైస్కి మీకు బ్లౌజ్ ఇవ్వడం జరుగుతుంది. సో బల్క్లో ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాకు ముందుగానే ఇన్ఫార్మ్ చేయాల్సి వస్తుందండి.
ఓకే.
ఎందుకంటే బేస్డ్ ఆన్ your orders ఏంటంటే మేము ఫ్యాబ్రిక్ మీకు చూపించి మీరు ఓకే అనుకుంటే మేము స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాం.
ఓకే, ఇదిరా?
ఇవన్నీ కూడా మీకు 450 రేంజ్లో ఉన్నాయండి. సో అవునండి, ఇది 450 పడుతుంది అండ్ ఇది వచ్చేసి 1250 పడుతుంది.
ఇది చికెన్ కర్రీ ఇంకా. ఓకే, ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయిరా?
కలర్ కాంబినేషన్స్ 3-4 ఉన్నాయండి లైట్ కలర్లో. ఇది వచ్చేసి 1250 అండ్ ఇదంతా కూడా బొటిక్ స్టైల్లో చేయించామన్నమాట, నెట్ వేసి.
ఓకే,
అండ్ హ్యాండ్స్కి అయితే లైనింగ్ లేదండి, ఇది చాలా బాగుంటుంది.
నెట్టెడ్ మెటీరియల్ మిడిల్లో ఇచ్చారు ఇదంతా.
నెట్టెడ్ మెటీరియల్
ఓకే, భలే ఉందండి, సాఫ్ట్గా
అండ్ స్టిచ్చింగ్ చూడండి మ్యామ్ ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్.
డిజైనర్ లుక్ వచ్చింది.
అన్నీ కూడా డిజైనర్ వేరే ఉంటాయండి. సో మా దగ్గర పర్చేస్ చేసిన ఏ బ్లౌజ్ కూడా ఇది మాకు రెడీమేడ్ అనేలాగా ఉండదండి. ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మేము బొటిక్ టేస్ట్ ప్రకారం మేము బ్లౌజెస్ అనేది రెడీ చేస్తాము. విత్ రీజనబుల్ ప్రైస్కి మిక్స్ అండ్ మ్యాచ్గా కూడా వేసుకోవచ్చు.
చాలా రకాల శారీస్కి మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు.
ఇలా మీకు సీక్వెన్స్లో కావాలంటే సీక్వెన్స్లో కూడా మీరు యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి కొన్ని.
ఓకే, ఇదే
సో మీకు బొటిక్ వాళ్ళైనా ఎవరైనా మేము సేల్ చేసుకుంటాము అనుకునే వాళ్ళు మా దగ్గర మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. విత్ ఇన్ 1 వీక్లో మీకు డిస్పాచ్ చేయడం జరుగుతుంది.
ఎంతరా ప్రైస్ ఇది?
ప్రైస్ వచ్చేసి ఇది 750 పడుతుంది.
750. చాలా బాగుంది, ఫ్యాన్సీగా వాడేయచ్చు అండి.
సో ఇవి వితౌట్ మంచిగా షైనింగ్ వస్తుంది.
ఫ్లోరల్ వాటికి కూడా మంచి ఆర్గాన్జాస్కి దానికి యా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి,
సో ఇది వచ్చేసి వితౌట్ లైనింగ్ 450 పడుతుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఫైన్ క్వాలిటీ ఫ్యాబ్రిక్.
మలై కాటన్లో.
దీంట్లో కూడా మలై కాటన్లో దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే
సో చాలా షేడ్స్ ఉంటాయండి, 1 or 2 కాదు.
okay.
సో మీకు కావాల్సినవి ఒకవేళ మీరు స్టోర్కి వచ్చి తీసుకుంటా అంటే హ్యాపీగా స్టోర్ విజిట్ చేసి తీసుకోవచ్చండి.
సో అక్కడ చూసినట్లయితే ఇవన్నీ కూడా హెవీ వర్క్లో ఉండే బ్లౌజెస్ అండి. అటువైపున సెక్షన్ అంతా కూడా మనకి బ్లౌజెస్కి సంబంధించిందే. బట్ కొన్ని కలెక్షన్స్ అయితే ఇక్కడ వీడియోలో చూపించాము. సో ఇలా చూసుకున్నట్లయితే షాప్ చాలా పెద్దగా ఉందండి. మీ sarees అన్ని తెచ్చుకుంటే చక్కగా మీరు మ్యాచ్అప్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి sarees చూస్తున్నాం. శారీస్లో ఏ రేంజ్ నుంచి ఉన్నాయిరా?
శారీస్లో మీకు 300 నుంచి మీకు 2500, 3000 వరకు ఉన్నాయండి. సో పెయింటింగ్ sarees కూడా ఉన్నాయి. సో పట్టు sarees కూడా ఉన్నాయండి.
ఓకే. సో తక్కువ రేట్ వాడితే స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేద్దాం.
ఇది మెటీరియల్ ఏమొస్తుందిరా ఇది?
ఇది వచ్చేసి కాటన్ మెటీరియల్ అండి. ఇవన్నీ కూడా హ్యాండ్ పెయింటెడ్ sarees అనమాట. జస్ట్ ఇవి మీకు 1000కి 3 sarees ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయండి.
ఓకే,
సో మీరు ఇప్పుడు మేము చూపిస్తున్న దాంట్లో 1000కి 3 sarees అండి. మీరు ఏవైనా పిక్ చేసుకోవచ్చు.
ఒకసారి వేసుకొని చూపిస్తారా?
సో ఈ శారీ అవుట్లుక్ అనేది ఇట్లా వస్తుంది.
బ్లౌజ్ వస్తుందా వీటిలో?
సో రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళు బ్లౌజ్ యూస్ చేయకుండా రన్నింగ్లో ఉన్నా కానీ మీకు, కానీ ఇది ఓన్లీ ఏంటంటే వన్ టైం యూజ్ అండి.
బాగుంటుంది.
సో మీకు వాష్ తర్వాత కొంచెం పెయింటింగ్ అనేది డల్ అయిపోతుంది. సో యాజ్ పర్ ప్రైస్ అయితే మనకి వర్త్ఫుల్ అనే చెప్పొచ్చు. సో మేము పెయింటింగ్ sarees కట్టలేము ఇప్పటి వరకు అనుకున్న వాళ్ళు తప్పకుండా మీరు బుక్ చేసుకోండి.
ఓకే,
అండ్ దీంట్లో కూడా చాలా కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి.
3-4 సార్లు వాడచ్చు మనం వాష్ చేయకుండా కూడా.
హ్యాపీగా అండి, హ్యాపీగా వాడచ్చు.
సో షాంపూ వాష్ చేసుకుంటే నాకు తెలిసి బాగానే ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా కాకుండా ఫ్యాన్సీగా వాడుకుంటే బాగుంటాయి.
సో ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. 1000కి 3 sarees. ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ అన్ని కూడా మీరు వీడియో కాల్లో కూడా మీరు హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇవైతే ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఎన్ని కావాలన్నా బల్క్లో మీకు మేము సప్లై చేస్తాం.
ఇంకా సమ్మర్ కిటీ పార్టీస్కి దానికి బాగుంటాయి.
చాలా బాగుంటాయండి. సో కొంచెం యూనిక్గా మనం పార్టీలో యూనిక్గా కనిపించాలనుకుంటే మాత్రం కొంచెం ట్రై చేయొచ్చు ఇలాగా.
ఓకే ఓకే, అది కూడా కాటన్, సమ్మర్ ఫీల్ బాగుంటుంది.
చాలా బాగుంటాయండి.
ఇవండి.
ఇవి కూడా అంతే మ్యామ్, 1000కి 3 sarees. ఇప్పుడు బడ్జెట్లో ఫ్రెండ్లీ బడ్జెట్లో ఇవ్వాలనుకుని మేము 1000కి 3 sarees పెట్టడం జరిగింది. ఈ sarees కూడా చాలా బాగుంటాయండి కట్టుకోవడానికి. మొత్తం కూడా కాటన్ sarees అనమాట. సో శారీ కట్టుకున్నాక కూడా అవుట్లుక్ అనేది ఇలా వస్తుంది మీకు.
ఓకే,
సో మామూలుగా అయితే బయట ఇది 650 వర్త్ ఆఫ్ ఉందండి ఈచ్ శారీ. జస్ట్ మేమంటే ఫ్రెండ్లీ బడ్జెట్లో మీకు అందించాలని చెప్పేసి 1000కి 3 sarees అనేది ప్రొవైడ్ చేస్తాం.
పళ్ళు పార్టీ ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా ఉంటుందా?
పళ్ళు అనేది అలా వచ్చింది, బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ చూపిద్దామా?
సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి.
ఓకే, సో వీటిలో
సో దీంట్లో ప్రింట్స్ కానీ కలర్స్ కానీ చాలా చాలా ఉన్నాయండి. సో మీరు సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే మీరు వీడియో కాల్ ఆప్షన్లో సెలెక్ట్ చేసుకోవచ్చు.
బ్లౌజ్, సో బ్లౌజ్ కూడా బాగుంది. ఇవి కూడా 1000లో 3, అంటే ఒకటి తీసుకోవడానికి లేదా?
సింగిల్ పీస్ తీసుకుంటే మీకు ప్రైస్ ఎక్కువ అయిపోతుందండి. ఈచ్ వన్ 450 పడుతుంది. సో అందుకని మేము 3 పీసెస్ తీసుకున్న వాళ్ళకి 1000 రూపీస్ అని పెట్టాము.
ఓకే,
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా ప్రింట్స్ కూడా ఉన్నాయి.
వీటిల్లో ఓకే, యా, ఒక్కొక్క ప్రింట్ చూడండి, ఒక్కొక్క ప్రింట్లో మళ్ళీ కలర్ ఆప్షన్స్ ఇస్తున్నారు.
సో ఇలా చాలా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
ఇవి ఎలా రా? వీటికి వీడియో కాల్ ఇస్తారా, ఫొటోస్ ఇస్తారా?
వీడియో కాల్ ఉంటుందండి. మీరు క్షేత్ర ఎంటర్ప్రైజెస్ నెంబర్కి కాల్ చేయండి. 7989160887 ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఇలా మేము sarees తీసుకుంటాము, మాకు వీడియో కాల్ చేయండి అంటే మినిమం ఏమైనా మీరు బుకింగ్ అమౌంట్ వేస్తే మీకు తప్పకుండా వీడియో కాల్ చేస్తారండి.
సో ఇదొక ప్రింట్ అండి, దీంట్లో కూడా.
చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే. మీకు ఫ్లోరల్లో ఉన్నాయి, ప్లెయిన్లో ఉన్నాయి, అండ్ మీకు ప్రింటెడ్లో ఉన్నాయి, బాందిని ప్రింట్లో ఉన్నాయి. చాలా చాలా ఎన్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. సో బాందినిలో కావాలనుకున్న వాళ్ళు బాందినిలో కూడా వేసుకోవచ్చు.
ఓకే ఓకే, ఒకసారి తీసుకుంటే 450, మీరు బల్క్ క్వాంటిటీలో తీసుకుంటే
3 పీసెస్ తీసుకుంటే sarees 1000కి మీకు 3 sarees అనేది వస్తుందండి. సో అన్నీ కూడా మీకు జకౌట్ బార్డర్ అనేది వస్తుంది. చాలా మంచి sarees అండి. ఇంకా వీడియోలో చూపించే శారీ కలెక్షన్ కూడా ఉంది. మీరు స్టోర్కి వచ్చి తీసుకుంటాము అనుకుంటే uppal లో అండి క్షేత్ర ఎంటర్ప్రైజెస్ అని మీరు గూగుల్లో పిన్ చేస్తే మీకు క్షేత్ర ఎంటర్ప్రైజెస్ అని మీకు అడ్రస్ కూడా వస్తుంది. సో మీరు స్టోర్కి వచ్చి తీసుకుంటే హ్యాపీగా అన్నీ కూడా మీరు చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది ఓకే, ఇవి కూడా
సో ఇది కూడా అంతేనండి, 1000కి 3 శారీస్లో ఒక శారీ.
చాలా బాగుంది. ఇది ఒకటి ఓపెన్ చేసి వేసుకుంటానా?
చాలా బాగుంది.
షూర్.
సో ఇలా ప్రింటెడ్లో మీరు చాలా చూసారు, ఇదొక టైప్ అండి అసలు.
సో ఇవన్నీ కూడా చాలా డిజైనర్ శారీసేనండి ఇవి.
ఓకే,
సో చాలా బాగుంటాయి ఇలా వేసుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉంటాయండి.
సూపర్ ఉంది.
సో ఇంత మంచి sarees మీరు పర్చేస్ చేయాలనుకుంటే క్షేత్ర ఎంటర్ప్రైజెస్ స్టోర్ని తప్పకుండా విజిట్ చేయండి.
అందులో కూడా మీకు ఇలా మంచి కలర్ ఆప్షన్స్ అవి
కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో అన్నీ మేము వీడియోలో చూపించలేం కాబట్టి శాంపిల్కి వన్ పీస్ అలా చూపిస్తున్నాము. ఇదైతే చాలా డిమాండ్ ఉన్న కాంతా వర్క్ అని థ్రెడ్ వర్క్ కూడా వచ్చిందండి.
థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది.
చాలా బాగున్నాయి sarees అన్నీ కూడా.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయా?
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. జస్ట్ కాంబినేషన్ సేమ్ వస్తుంది, జస్ట్ ఫ్లవర్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది, పర్పుల్ మెరూన్ అలా చేంజ్ అవుతుందండి.
ప్రింట్లు కూడా ఉంటాయా?
సో శాంపిల్కి ఒక్క పీస్ మాత్రమే చూపిస్తున్నాను.
ఓకే,
సో ఇది వచ్చేసి బాందిని. సో దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి ఇలాగా
మనకి 1000లో 3 sarees అండి.
3 sarees అండి. మీరు ఏమైనా పిక్ చేసుకోండి, మీ ఏ కలర్ కాంబినేషన్ మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు పిక్ చేసుకోండి. జస్ట్ 1000 రూపీస్కి 3 sarees. సో చాలా ఉన్నాయండి.
సో ఈ ప్రింట్లు
హ్యాండ్లూమ్ sarees కూడా ఉన్నాయి, ఇంకా ప్రింట్స్ అన్నీ చాలా ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ కూడా 1000లో 3 sarees.
కోటా sarees కూడా ఉన్నాయండి.
అదే కాన్సెప్టా?
సో అదే కాన్సెప్ట్ 1000లో 3 కోటా sarees కూడా ఉన్నాయి.
1000లో 3. వావ్. సో ఇది చూడండి కొంచెం.
అండ్ మీకు షిఫాన్ sarees కూడా ఉన్నాయండి. కొన్ని షిఫాన్ sarees అయితే చాలా తక్కువ అండి మా దగ్గర.
ఓకే,
సో అన్నీ కూడా ఎందుకంటే ఆఫీస్ వేర్ ఎక్కువగా ఉంటాయి. సో కొంచెం మనం బయట పార్టీస్కి వెళ్ళినా కానీ టెంపుల్స్కి వెళ్ళినా కానీ లుక్ అనేది మంచిగా ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు హ్యాండ్లూమ్ శారీ, దీంట్లో బ్లౌజ్ రాదు. ఇది కూడా 1000కి 3లో వన్ ఆఫ్ the sari.
Okay, మొత్తం ఇది థ్రెడ్ బూటీస్ వచ్చాయండి.
అన్నీ కూడా థ్రెడ్ బూటీసేనండి. సో ఇంత మంచి కలర్స్ ఏవి మీరు పిక్ చేసుకొని ర్యాండమ్గా, ఇది కూడా 1000కి 3లో ఒక శారీ అండి.
ఓకే, ఓ my God, ఇది చూడండి ఎంత బాగుందో అసలు, పెద్ద బార్డర్.
సో యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ అయితే 1200 అలా ఉందండి. బట్ మేమేంటి అంటే సో ఒక కాన్సెప్ట్ ఫాలో అవుతున్నాం కాబట్టి సో మీకు తక్కువ ప్రైస్కి ఇవ్వాలని, సో దాంట్లో కూడా మేము మంచి హెవీ sarees కూడా మీకు తక్కువ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది.
1000లో 3 ఈ sarees కూడా.
సో ఇది కూడా అంతే అండి, 1000కి 3 శారీలో ఒక శారీ.
ఓకే,
సో ఈ శారీ చూడండి, అసలు ఎవరు నమ్మరండి 1000కి 3లో ఒక శారీ అంటే చాలా బాగుంటుంది. నేను ఒకటి వేసుకొని చూపిస్తాను.
ఓకే,
చాలా మీకు ట్రెడిషనల్ లుక్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో బ్లౌజ్ కూడా వచ్చింది, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ బనారసీ sarees కూడా ఉన్నాయండి చాలా వరకు. సో ఫైనల్ అవుట్లుక్ అయితే ఇలా వస్తుందండి. సో this the final 3లో ఒక శారీ ఇది.
1000లో 3.
మీకు కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
సో ఇలాంటివి కూడా మనకి 1000లో 3లోనే వచ్చేస్తున్నాయి.
డోలా సిల్క్ కూడా ఉన్నాయండి.
ఓకే
సో ఇలా మీకు ట్రైబల్ డిజైన్ కూడా ఉన్నాయి.
ఓకే, రేంజ్లో చీరలండి.
అవి జామ్దాని సిల్క్.
స్వప్న గారు, ఇవెంతండి ప్రైజు?
సో ఇది ప్రైస్ వచ్చేసి మీకు మార్కెట్ ప్రైస్ అయితే 1250 అలా ఉందండి. జస్ట్ క్షేత్ర ఎంటర్ప్రైజెస్ నుంచి మీరు 950కే పర్చేస్ చేయొచ్చు. ఇవన్నీ కూడా కుప్పాడం sarees అండి.
ఓకే,
సో కుప్పాడం వీవింగ్ sarees లుక్ అనేది ఇలా వస్తుంది, చాలా బాగుంటున్నాయి ఇవన్నీ కూడా. సో దీంట్లో మీకు గోల్డ్ షేడ్లో కావాలంటే, ఏ షేడ్లో కావాలంటే ఆ షేడ్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి,
ఓకేనా, దొరుకుతాయి. కాపర్స్ కానీ వీటిల్లో డిజైన్స్ కూడా ఉన్నాయి.
డిజైన్స్ కూడా కలర్స్ కూడా అన్నీ ఉన్నాయండి. సో మీకు ఇలా గోల్డ్ బేస్ పైన కూడా బార్డర్స్ అనేటివి చేంజ్ అవుతాయి.
ఓకే,
అండ్ మీకు జామ్దాని sarees కూడా ఉన్నాయండి మా దగ్గర అవైలబిలిటీలో.
ఓకే,
సో జామ్దాని sarees వచ్చేసి మీకు మార్కెట్ ప్రైస్ 2500 అలా ఉన్నాయండి. జస్ట్ మా దగ్గర మాత్రం 1250కే మీకు దొరుకుతాయి. సో మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్కే మీకు సింగిల్ శారీ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో జామ్దాని sarees ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. సో దీంట్లో చాలా షేడ్స్ ఉంటాయండి, మల్టిపుల్ షేడ్స్ ఉంటాయి. మీకు శాంపిల్కి నేను బార్డర్ ఎలా వస్తుంది వీవింగ్ అనేది చూపించడానికి నేను ఓపెన్ చేస్తున్నాను. సో ఇలా
ఓకే, కంఫర్ట్గా కూడా ఉంటుంది.
చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. సో ఇవన్నీ కూడా యూనిక్ బొటిక్ స్టైల్ sarees అనమాట. సో మీరు వీడియో కాల్ ఆప్షన్లో మీరు అన్నీ చూసుకోవచ్చు. సో ఈ శారీ కూడా ఓపెన్ చేయండి మేడం, ఎంత బాగుంది అసలుకి.
ఓకే.
ఈ ప్రైస్కి అయితే అన్బిలీవబుల్, మార్కెట్లో ఎక్కడ కూడా మీకు ఈ ప్రైస్కి దొరకదు.
సమ్మర్కి పార్టీ వేర్గా బాగా వాడుకోవచ్చు.
పార్టీ వేర్గా కానీ మనం ఫ్యాన్సీగా కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఏ ఏజ్ పీపుల్ అయినా ఏ క్లాస్ వాళ్ళైనా కానీ యూస్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
ఓకేనా. సో ఇవ్వండి. సో నెక్స్ట్.
సో ఇవి వచ్చేసి పోచంపల్లి అండి. సో ఇది కూడా మీకు 1250 వర్త్ ఆఫ్ శారీ, జస్ట్ 950కే ఇవ్వడం జరుగుతుంది. ఈ sarees కూడా చాలా బాగుంటాయండి.
ఓకే. సో
సో ఒకసారి ఓపెన్ చేసి చూపించమంటే ఒకసారి ఓపెన్ చేద్దాము.
అందులోనే ఇది ఇంకొక కలరు. ఇవి కూడా అదేనా?
సో దీంట్లో కలర్ ఇది కూడా అదే ప్రైస్.
ఇది ఓపెన్ చేద్దాం.
ఇది బనారస్ పోచంపల్లి అండి, చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా జస్ట్ 1250 వర్త్ ఆఫ్ శారీ మీకు జస్ట్ 900 to 950కి మాత్రమే మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఓపెన్ చేయి. ఓకే.
సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. క్షేత్ర ఎంటర్ప్రైజ్ చాలా కాస్ట్లీ అండి.
ఇదైతే ఇంకా కాస్ట్లీ చీర లాగే ఉంది కదా.
మామూలుగా అయితే బయట మీకు షోరూమ్స్లో ఇంకా ఎక్కువగానే దొరుకుతుంది.
బ్లౌజా?
సో ఇది వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది ఇది. సో శారీ అనేది మొత్తం కూడా వీవింగే, ఇది పెయింటింగ్ శారీ కాదు. సో మనం రఫ్గా యూజ్ చేసుకున్నా కానీ మనకేం ప్రాబ్లం ఉండదండి.
చాలా బాగుందిరా, అసలు చాలా రిచ్ లుక్ ఉంది.
సో శారీ అవుట్లుక్ అనేది ఇలా వస్తుంది.
తను వేసుకుంటే ఇంకా బ్యూటిఫుల్ ఉంది.
సో దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి, కలర్స్ కూడా చూపిస్తాను.
ఓకే.
సో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి, శాంపిల్కి మీకు 2-3 మాత్రమే చూపిస్తున్నాను.
ఓకే. నెక్స్ట్ ఇంకొంచెం కాస్ట్లీ చీరలారా?
షూర్ అండి, ఇవి కూడా కాస్ట్లీ ధర్మవరం పట్టు.
ఓకే.
సో ఇలా ఉన్నాయి sarees అన్నీ కూడా.
ఇవి మనకి ధర్మవరం పట్టు స్టైల్ చీరలు. ఇవి ఎలాంటి ప్రైస్ రేంజ్లో వస్తున్నాయిరా?
ఇవి కూడా అంతే అండి, మీకు మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది. సో మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు 2800 వరకు ఉందండి. జస్ట్ మా దగ్గర మీకు 1450కే ఇవ్వడం జరుగుతుంది.
ఓన్లీ 1450.
ఓన్లీ 1450 అండి.
వేసుకొని చూపిస్తారా?
చాలా బాగుంటాయండి.
ఇవి హాఫ్ సారీస్కి, లెహంగాస్కి దానికి బాగుంటుంది.
లెహంగాస్కైనా హాఫ్ శారీస్కి చాలా బాగుంటాయండి. నేను ఒకసారి వేసుకొని చూపిస్తాను. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా మీకు సిల్వర్లో గోల్డ్లో చాలా ఉంటాయండి. సో దీని అవుట్లుక్ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంది.
ఓకే. బార్డర్ చూడండి ఇలా హెవీగా.
కంచి బార్డర్ వస్తుందండి అన్నీ కూడా.
సో దీనికి ఏంటంటే తన దగ్గరే మగ్గం వర్క్ బ్లౌజులు ఉంటాయి కదా.
సో ఇలా బ్లౌజెస్ కూడా మీరు ప్యారప్ చేసుకోవాలనుకుంటే బ్లౌజెస్ కూడా మీరు తీసుకోవచ్చు రెడీమేడ్గా, శారీ అండ్ బ్లౌజ్.
ఓకే. ఇలా బ్లౌజ్ ఇదైతే, ఈ బ్లౌజ్ అయితే ఎంత పడుతుందిరా?
ఇది మీకు సింగిల్ పీస్ అయితే 900 పడుతుందండి, బల్క్లో అయితే 750 రూపీస్ పడుతుంది.
శారీ ఎంత అన్నారు?
శారీ వచ్చేసి 1450 పడుతుంది.
1450. సూపర్ ప్రైస్ అండి. ఒక 3000 లోపలే వచ్చేస్తుంది మీరు ఇక్కడ తీసుకుంటే.
సో ఓన్లీ అవునండి, మా మార్కెట్ ప్రైస్ అయితే 3000 వరకు కూడా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇది.
చాలా బెస్ట్ ప్రైస్ అండి. మీరు విత్ స్టిచ్చింగ్ కలిపితే 3000 అయిపోతుంది. ఇలా ఈ శారీస్కి మీరు ఇలాంటి మగ్గం వర్క్ బ్లౌజ్ తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా వీళ్ళ దగ్గర
అండ్ స్టిచ్డ్ బ్లౌజెస్ కానీ ఏ బ్లౌజెస్ అయినా మీరు తీసుకోవచ్చు.
యా. సో ఇది వచ్చేసి జస్ట్ ఎంబ్రాయిడరీ అనమాట. అంటే హెవీ మగ్గం వర్క్ కాకుండా మనకి ఓన్లీ ఎంబ్రాయిడరీతో ఇవి ఇంకా తక్కువలో వచ్చేస్తుంది.
ఎంబ్రాయిడరీ ఇంకా తక్కువ ఉంటుంది ప్రైస్.
సో ఎగ్జాక్ట్ కలర్ options ఇస్తారు. అలా కాకుండా కొన్ని ఫ్యాన్సీ sarees కానీ పట్టు చీరలకు కానీ ఈ విధంగా కూడా వాడుతున్నారు. ఇది వచ్చేసి మనకి మలై కాటన్ మీద మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చినవి.
సో మీకు ఎలా కావాలంటే అలా మీరు పేరప్ చేసుకోవచ్చు.
ఈ చీరల్లో కలర్స్ చూద్దామా?
కలర్స్ ఉన్నాయండి. సో చాలా కలర్స్ ఉన్నాయి, షేడ్స్ ఉన్నాయి.
ఓకే.
అండ్ దీంట్లో వచ్చేసి మీకు గ్రీన్ వచ్చిందండి బార్డర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ వచ్చింది.
ఓకే. సేమ్ డిజైన్లో.
అండ్ రెడ్ కూడా వచ్చింది, రెడ్.
ఇదా? ఓకే.
రెడ్ వచ్చింది. సో దీంట్లో వచ్చేసి ఇలా మీకు 3 కాంబినేషన్స్ ఉన్నాయి.
సో మొత్తం
ఫస్ట్ చూపించిన శారీ వచ్చేసి పర్పుల్ షేడ్ వచ్చిందండి.
ఓకే ఓకే.
సో అన్ని కలర్స్ ఉంటాయండి. మీరు వీడియో కాల్లో హ్యాపీగా అన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇదిరా, ఇది ప్రైస్ రేంజ్?
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 1450 పడుతుంది.
ఓకే
సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించండి.
ఓకే.
అండ్ ఇవన్నీ కూడా చాలా హెవీ sarees అండి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
1450కి అసలు ఎక్కడ వస్తాయి? ఇవి చూడొచ్చండి, మనకి సెల్ఫ్లో ఉన్నాయి, కాంట్రాస్ట్ బార్డర్స్ ఉన్నాయి. ఇంకొంచెం హెవీ వీవింగ్ కావాలనుకుంటే ఈ విధంగా ఉన్నాయి. అండ్ తన అటువైపున కూడా పెడుతున్నారు, మీరు చూడొచ్చు.
సో ఇవన్నీ కూడా మంచి మీకు సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చున్నాయండి, చాలా బాగున్నాయి. అండ్ ఫ్లవర్ డిజైన్లో కూడా వచ్చాయి, పికాక్ డిజైన్లో కూడా వచ్చాయి. సో ఇవన్నీ కూడా మీరు ఏవి కావాలనుకుంటే అవి జస్ట్ మీరు వీడియో కాల్లో మీరు పింక్ చేయండి. అండ్ వీడియో కాల్ ఆప్షన్ ద్వారా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇది కూడా 1450ఏనా?
1450 అండి.
ఓకే. సో ఇవన్నీ మీరు ఒకవేళ బొటిక్స్ రన్ చేసే వాళ్ళు హాఫ్ sarees చేయడానికి, లెహంగా స్టిచ్ చేయడానికి చూస్తుంటారు కదా, మనకి హోల్సేల్ కంటే తక్కువ ప్రైస్లోనే వస్తుంది ఇది. శారీ అంతా చాలా బాగుంది చూడండి, మొత్తం హెవీ వీవింగ్తో.
సో యాక్చువల్గా అయితే మార్కెట్లో సింగిల్ శారీ హోల్సేల్ ప్రైస్కి ఇవ్వరండి. సో Kshethra enterprises నుంచి మీరు సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కి తీసుకోవచ్చు. సో ఇవి యాక్చువల్గా అయితే 3500 అండి. సో మన దగ్గర మాత్రం జస్ట్ 1950కి మాత్రమే వెడ్డింగ్ sarees కూడా దొరుకుతాయి.
1950.
జస్ట్ 1950 అండి.
చాలా చాలా బాగుందిరా అసలు. మెటీరియల్ కూడా సాఫ్ట్గా వచ్చింది కొంచెం.
సాఫ్ట్ మెటీరియల్ చాలా బాగున్నాయి.
ఓకే. సో శారీ అనేది వేర్ చేస్తే ఇలా వస్తుందండి. ఓన్లీ 1900లో వస్తుంది. అంటే మీరు 900 పెట్టి మగ్గం వర్క్ బ్లౌజ్ తీసుకున్నా కూడా 3,500లో మీకు మొత్తం వచ్చేస్తుంది సెట్.
శారీ అండ్ బ్లౌజెస్ వచ్చేస్తుందండి.
ఓకేరా.
ఈ శారీ కూడా సేమ్ ప్రైస్ అండి. సో ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూతీ ఫ్యాబ్రిక్ ఇవన్నీ కూడా.
ఓకే. ఇంకొకటి మనకి గోల్డెన్ ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్.
సో ఇవన్నీ కూడా బ్రైడల్ వేర్ అండి. కావాలనుకున్న వాళ్ళు మీరు షాపింగ్ చేసుకోవచ్చు క్షేత్ర ఎంటర్ప్రైజెస్ నుంచి.
సో ఈ కరాస్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయిరా?
సో దీంట్లో మీకు కలర్ కాంబినేషన్స్ చేంజ్ అవుతూనే ఉంటాయండి. ఇలా గ్రీన్ షేడ్ ఉంది, ఇదే ప్రైస్ జస్ట్.
ఇది కూడా ఆ ప్రైస్ రేంజ్నా? ఓకే
సో ఇలా వచ్చాయి.
ఓకే. సో వీటిల్లో అయితే ఇంకా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మనకి ఇప్పుడు పెద్ద షాప్ ఓపెన్ చేశారు, ముందు కంటే చాలా పెద్ద షాప్ అండి. సో లో రేంజ్లో ఐటమ్స్ కూడా పెట్టుబడుల కోసం చాలా మంది చూస్తుంటారు కాబట్టి మనం ఈ కలెక్షన్స్ అన్ని ఎక్కువగా చూపించాము. ఈవెన్ పట్టులో కూడా మీరు వీడియో కాల్ జెన్యూన్గా కొనుక్కునే వాళ్ళు తప్పకుండా వీడియో కాల్ తీసుకోండి. Thank you for watching. Thank you Swapna garu, and congratulations once again.
Thank you ma'am, thank you so much.
Yeah, thank you.